ములుగు జిల్లా మేడారంలో ఉన్నటువంటి జంపన్న వాగు పొంగి పొర్లుతుంది. వరద నీరు ఉధృతంగా వస్తుండటంతో జంపన్న వాగు బ్రిడ్జికి తాకుతూ ప్రవహిస్తుంది. మేడారంకు సమీపంలో ఉన్న ఎల్బాక, పడిగాపూర్ గ్రామాలు జలదిగ్బంధమయ్యాయి. దీంతో ఈ రెండు గ్రామాలకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. ఎడతెరిపి లేని వర్షాల కారణంగా తమ బ్రతుకులు ముందు నొయ్యి వెనుక గొయ్యిలా మారిందని గ్రామస్తులు తెలిపారు. బ్రిడ్జి లేకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిత్యావసర సరుకులు లేక ఉపవాసాలు ఉంటున్నామని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ సమస్యలకు పరిష్కారం చూపాలని డిమాండ్ చేస్తున్నారు.
మీకు ఇటు పోయేటట్లేదు, మాకు అటు పోయేటట్లేదు, కొంగలతో కొంగల మడకు పోయేటట్లేదు. ఇటు ఆగు బ్రిడ్జి చిన్నగా అయిపోయింది, ఆడికెళ్ళి దాటకుండా అయిపోయినాం సార్.
హ్మ్.
మాకు బ్రిడ్జి కావాలి. వర్షాకాలం వచ్చిందంటే కొంగల తోగు నుంచి ఆ కొంగల మడుగు దాటరాదు, ఇటు బ్రిడ్జి దాటరాదు. మాకు కూరగాయలు ఉండయి, మాకు ఇక్కడ చిన్న ఊరు కాబట్టి కూరగాయలు ఉండయి. సామాన్ల కాడ ఇబ్బందే, కూరగాయల కాడ ఇబ్బందే. రేషన్ బియ్యం కూడా ఇంక ఇయ్యలేదు. మాకు అన్నిటికీ ఇబ్బందే సారు. ఇప్పుడు సూదులు కానీ మందులు కానీ మేము ఏమన్నా ఎక్కడికైనా పోయి తెచ్చుకుందామన్నా కానీ మాకు ఇప్పుడు లేవు. దారి లేదు, ఇటు పోయటానికి లేదు, అటు పోయటానికి లేదు, అన్నిటికాడ ఇబ్బందే సార్ మాకు.
ఎటు దాటుదామన్నా సౌకర్యం లేదు. మాకు ఎటన్నా రోగం వచ్చి పోదామన్నా ఏం లేదు, డాక్టర్ లేరు ఈడ. మాకు ఇబ్బందుల పాల్గొన్నాం మేము. ఈ ఇంట్లో రెండు నెల రెండు నెలలు మూడు నెలల దాకా అట్లే ఉంటుంది.
నెల
హ్మ్.
ఇప్పుడు నెల దాటింది, ఇరవై రోజుల దాకా బాగానే తగ్గుతూనే లేదా. ఎటు పోవాలి మేము? మా పిల్లలకైనా మాకైనా సౌకర్యం లేదు, ఏం లేదు.
హ్మ్.
ఇంత కారం తింటే తిన్నట్టు ఉంటున్నట్టు, ఓ పూట తింటాను, ఓ పూట ఉంటాను.
ఉన్నదో లేదో గడుపుకుంటాను సార్,
హ్మ్. మరి.
మాకు ఎక్కడ కూరగాయలు ఇటు లేదా అటు లేదా, ఏం కావాలి మాకు?
ఉన్నదో లేదో గడుపుకుంటాను.
పోయే పోయటానికి అటు ఇటు పోయటానికి సౌకర్యం కావాలి. ఎటు.